క్యాబేజీ పచ్చడి పెడుతున్నానండి. ఇది క్యాబేజీ పచ్చడి కోసము సన్నగా తరిగి పెట్టుకోవాలండి. మెంతులు ఒక స్పూన్. మెంతులు కొంచెం ఇట్లా వచ్చి ఫ్రై చేయాలండి. చిట్టుపటలాడినాక జీలకర్ర అండి, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల ఆవాలు. నాతో పని నేను వంట చేస్తానండి. మా మనవరాలు ఎప్పుడూ ఉంటుంది.
శ్రీనిక, వంట చేస్తున్నావా? ఏం వండుతున్నావు?
పచ్చడి,
ఏం పచ్చడి?
క్యాబేజీ పచ్చడి. ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు ఆవాలు కొంచెం వేపి పొడి చేయాలి. చేసుకోవచ్చు. 3 స్పూన్ల ఉప్పు, 2 స్పూన్లు అల్లం వెల్లిపాయ, 3 స్పూన్లు కారము, 3 స్పూన్లు ఉప్పు. మళ్ళీ ఇందాక దంచుకున్న పొడి తెస్తా.
సార్, సురేష్ అంటే మీరేనా?
సురేష్ నేనే.
ఏం లేదండి, మీరు ఇన్స్పెక్టర్ ఫోన్ చేసి
2 స్పూన్ల పసుపు,
మేఘనాని చంపింది ఎవరో మీకు తెలుసంట.
నువ్వెవరు?
2 స్పూన్లు పసుపు. క్యాబేజ్ పచ్చళ్ళకి తాలింపు పెడుతున్నానండి. స్పూన్ అంటే కొంచెం మాది కొంచెం పెద్దగా ఉంటుందండి, మీకు తగినంత వేసుకోవచ్చు. ఆయిల్ బాగుంటే బాగుంటుంది.
మీ సహాయంతో ఒక పిల్లవాడు తన జీవితాన్ని మార్పు చేసే సమగ్ర చీలిక పెదవి చికిత్స పొందగలుగుతాడు. మీ సహాయంతో ఒక ఆనందమైన, ఆరోగ్యమైన బాల్యాన్ని
జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు అండి. దీంట్లో టేస్ట్ ఇదే బాగుంటుంది.
9899 065.
వాళ్ళు తెల్లారి ఈ పచ్చడికి పావు కిలో, 1 కేజీ క్యాబేజీకి పావు కేజీ ఆయిల్ పడుతుందండి.
ఇట్లా అని ఇట్లా కలిపి పెట్టి 2 రోజుల తర్వాత ఊరిన తర్వాత తీసుకొని తింటే టేస్టీ టేస్టీగా క్యాబేజ్ పచ్చడి.
ప్రియా వచ్చిందా? సరే, జాగ్రత్త.